అందరికీ నమస్కారం. bangladesh ఒక విఫల ప్రయోగం రెండవ భాగం ఇది. మొదటి భాగం చూడకపోయి ఉంటే దయచేసి ఛానల్ని విజిట్ చేసి చూడండి. దీనిపైన పలు కథనాలు వస్తూ ఉంటాయి. అనలిస్ట్ పార్థసారథి పొట్లూరి గారు అందిస్తున్నటువంటి సమాచారం ఇది. bangladesh విఫల ప్రయోగం ఎలా అవుతుంది అనే సందేహం ఎవరికైనా రావచ్చు. అసలు పాకిస్తాన్ అనేదే విఫల ప్రయోగం అని 1971లోనే నిరూపితమైనప్పుడు అదే పాకిస్తాన్ నుంచి విడిపోయిన bangladesh విఫల ప్రయోగం అవ్వకుండా ఎలా ఉంటుంది? ఏ $2 బిలియన్ అప్పు కోసం పాకిస్తాన్ దేబిరుస్తున్నదో అంతకంటే చిన్న దేశమైన bangladesh $5 బిలియన్ కోసం చైనా దగ్గరకు వెళ్ళింది. ఓకే, ప్రస్తుత సంక్షోభానికి కారణం ఏమిటి అనేది ఇప్పుడు చూద్దాం. 1971లో bangladesh విముక్తి తర్వాత 1972లో ఆ పోరాటంలో చనిపోయిన వారి కోసం అని చెప్పేసి 30% కోటా ఏర్పరిచారు ప్రభుత్వ ఉద్యోగాల్లో. అంటే చనిపోయిన వారి వారసులకు 30% రిజర్వేషన్ కోటా అమలు చేశారు. వీళ్లలో ఎక్కువ శాతం పోరాటంలో చనిపోయిన సైనికుల పిల్లలున్నారు. 1972 నుండి రెండు తరాల వారు ప్రభుత్వ ఉద్యోగాల్లో తమ కోటాను వాడుకుంటూ వచ్చారు. ఇది ప్రస్తుత యువకుల్లో అసంతృప్తికి కారణమైంది. 2017లో 3,23,000 మంది వివిధ ప్రభుత్వ ఉద్యోగాల కోసం అడ్మిషన్ల కోసం అప్లై చేశారు. 1975లో 3,18,00,000 మంది ఫ్రీడమ్ ఫైటర్స్గా రిజిస్టర్ చేసుకున్నారు. అదే 2017లో ఇంకో 5 లక్షల మంది ఎక్కువగా రిజిస్టర్ చేసుకున్నారు. ఇదే వివాదానికి తొలిమెట్టయింది. లోపం ఎక్కడ ఉంది అంటే 1997లో ఫ్రీడమ్ ఫైటర్స్గా రిజిస్టర్ చేసుకోవాలి అంటే ఏమన్నా రెండు ఘటనలు రుజువుగా చూపిస్తే చాలు, అఫిడవిట్ ఇస్తే చాలు అని. 2018లో 30% కోటాను రద్దు చేసింది షేక్ హసీనా. ప్రజలలో కోటా రిజర్వేషన్ మీద అసంతృప్తి పెరుగుతున్నది అని గ్రహించి, కానీ రిజర్వేషన్ పొందుతున్న వారు హైకోర్టులో సవాల్ చేశారు. 2024 జూన్లో హైకోర్టు 30% రిజర్వేషన్స్ను ఎప్పట్లాగే కొనసాగించాలి అని తీర్పిచ్చింది. దాంతో విద్యార్థులు ఆందోళనకు దిగారు. షేక్ హసీనా ఢాకా హైకోర్టు తీర్పును సవాలు చేస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. గత జూలై నెలలో సుప్రీంకోర్టు తీర్పిస్తూ 30%కి బదులుగా 5% ఫ్రీడమ్ ఫైటర్స్ కోటాని తగ్గించింది. వికలాంగులకు 1%, గిరిజనులకు, ట్రాన్స్జెండర్స్కి 1% కోటాను అమలు చేయాలని చెప్పింది. అంటే మొత్తం కలిపి 7% కోటా కింద పోను, మిగిలిన 97% మెరిట్ ఆధారంగా ఉద్యోగాలు ఇవ్వాలి. సుప్రీంకోర్టు తీర్పు విద్యార్థులు అడిగిన దానికి అనుకూలంగా ఉంది కాబట్టి విద్యార్థులు ఆందోళనకి స్వస్తి చెప్పాలి. కానీ అలాంటిదేమీ జరగలేదే. జూలై 14న షేక్ హసీనా ఒక వ్యాఖ్య చేసింది. రిజర్వేషన్ ఫలాలు స్వాతంత్ర్యం కోసం పోరాడిన వారి మనవళ్ళకి కాకుండా రజాకార్ అంటే దేశద్రోహుల మనవళ్ళు అనుభవిస్తారు అని చెప్పేసి.
భారత, పాకిస్తాన్, bangladesh లలో వాడుకలో ఉన్నటువంటి పదం ఈ రజాకర్. రజాకర్ అంటే ద్రోహులు అనే కోణంలో షేక్ హసీనా అభివర్ణించారు ఇక్కడ. ఈ వ్యాఖ్యతో మళ్ళీ విద్యార్థులు హింసాత్మక ఆందోళనకు దిగారు. సరిగ్గా అదే సమయంలో ఐఎస్ఐ రంగంలోకి దిగింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బీఓటీల ద్వారా డీప్ ఫేక్ న్యూస్ని సర్క్యులేట్ చేసి, సృష్టించి సర్క్యులేట్ చేసింది, వైరల్ చేసింది. షేక్ హసీనాకు చెందినటువంటి ఆవామీ లీగ్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు విద్యార్థుల మీద దాడులు చేస్తున్నట్లుగా ఆ రీల్స్లో ఉన్నాయి. నిజానికి అవి పాత వీడియోలు, కానీ డీప్ ఫేక్ ద్వారా నిన్న మొన్న జరిగినట్లుగా మార్చున్నాయి. దాంతో చిన్న పెద్ద నగరాలతో పాటుగా పల్లెలలో కూడా హింస ప్రజ్వరిల్లింది. ప్రభుత్వ కార్యాలయాలు, ఆవామీ లీగ్ నాయకుల ఇళ్లని టార్గెట్ చేయించింది ఐఎస్ఐ. షేక్ హసీనా కర్ఫ్యూ విధించిన అల్లర్లు ఆగలేదు. పరిస్థితి అదుపులోకి రాదు అని ముందే గ్రహించింది షేక్ హసీనా. ఎందుకు అంటే రజాకర్ అనే పదం వాడింది అంటే అది విధ్వంసం సృష్టిస్తుంది అని తెలుసు. నిజానికి 1970లో పాకిస్తాన్కి వ్యతిరేకంగా పోరాడుతున్న హసీనా తండ్రి షేక్ ముజిబుర్ రెహమాన్కి వ్యతిరేకంగా bangladesh పౌరులు తుపాకీలతో పోరాడారు పాకిస్తాన్కి మద్దతుగా. అప్పట్లోనే ముజిబుర్ రెహమాన్ వాళ్ళని రజాకార్ అని పిలిచేవాడు. కానీ పాకిస్తాన్ పన్నాగాలు పారలేదు. చివరికి పాకిస్తాన్ తల వంచింది. 1975లో పాకిస్తాన్ ప్రోత్సాహంతో bangladesh లో జమాతే ఇస్లామీ పార్టీ ఆవిర్భవించింది. పూర్తిగా పాకిస్తాన్ ప్రేరేపిత మత ఛాందస పార్టీ అది. జమాతే ఇస్లామీ bangladesh పార్టీ అనేది జమాతే ఇస్లామీ పాకిస్తాన్ పార్టీ నుంచి వేరుపడిన పార్టీ. అజెండా ఒకటే, అది bangladesh ను ప్రజాస్వామ్య దేశంగా కాకుండా ఇస్లామిక్ దేశంగా మార్చాలి. అప్పుడు పాకిస్తాన్తో కలిసి పనిచేయొచ్చు. కానీ పెద్దగా సక్సెస్ కాలేదు. 1978లో ఆవిర్భవించిన bangladesh నేషనలిస్ట్ పార్టీ బిఎన్పికి అధ్యక్షుడు జియావుర్ రెహమాన్. బిఎన్పి స్టూడెంట్ విభాగం చాలా చురుగ్గా ఉండేది. మత ఛాందస పార్టీ అయిన జమాతే ఇస్లామీ బిఎన్పితో చేతులు కలిపింది అవామీ లీగ్ని ఎదుర్కోవడానికి. అప్పటి వరకు జాతీయ భావాలతో ప్రజల మనసు గెలుచుకున్న బిఎన్పి కాస్త జమాతే ఇస్లామీతో చేతులు కలిపిన తరువాత మత ఛాందస పార్టీగా ముద్రపడింది. గత నెల రోజులుగా bangladesh లో జరుగుతున్న హింసాత్మక ఘటనలు బిఎన్పి, జమాతే ఇస్లామీ పార్టీ తరపున విద్యార్థులతో పాటుగా మత ఛాందసవాదులు కలిసి చేసినవే. 2013లో జమాతే ఇస్లామీ పార్టీ ఎన్నికలలో పాల్గొనకుండా నిషేధం విధించింది బంగ్లా సుప్రీంకోర్టు. ఈ సంవత్సరం మొదట్లో జమాతే ఇస్లామీ పార్టీ గుర్తింపును రద్దు చేసింది హసీనా. ఇక బిఎన్పికి అధ్యక్షురాలైన ఖలేదా జియా జైల్లో ఉంది. 2018లో జైల్లోకి వెళ్లే ముందు ఖలేదా జియా లండన్లో ఉంటూ bangladesh లో పార్టీని నడిపేది. bangladesh లో ప్రభుత్వం అనేది వెస్ట్ మినిస్టర్ అంటే ఇంగ్లాండ్ తరహాలో ఉంటుంది. అంటే బేగం ఖలేదా జియా లండన్లో ఉంటూ bangladesh లో పార్టీని నడిపేది. అలాగే bangladesh లో వెస్ట్ మినిస్టర్ తరహా పాలన ఉంటుంది. సో క్రిస్టల్ క్లియర్ కుట్ర ఎవరు పన్నారు, ఎవరి ద్వారా అమలు చేశారు అనేది పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. పైగా నెల రోజుల క్రితం ఇంగ్లాండ్లో లేబర్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మరికొన్ని కీలక విషయాలు మూడో భాగంలో తెలుసుకుందాం. తప్పకుండా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.